Telangana Congress వరస సమస్యలు వెంటాడుతున్నాయి. కానీ దగ్గరుండి వాటిని పరిష్కరించవలసిన ఏఐసీసీ నాయకులు మాత్రం పత్తా లేకుండా పోయారట. పార్టీ ఎమ్మెల్యేలు రహస్యంగా భేటీ అయ్యారని, ఓ మంత్రిని రోడ్డెక్కిచ్చే పని చేస్తున్నారన్న ప్రచారం జరుగుతున్నా అసలు అందులో వాస్తవం ఎంత, ఏది జరుగుతుంది అన్న సంగతి పట్టించుకునే వాళ్లే లేకుండా పోయారన్న టాక్ నడుస్తుంది పార్టీ వర్గాల్లో. ఏది వాస్తవమో ఏది అవాస్తవమో కూడా చర్చించలేని పరిస్థితి సమస్య జటిలంలా చేస్తుందన్న అభిప్రాయం వ్యక్తమవుతుంది. విషయ తీవ్రత దృష్ట్యా కనీసం సరిదిద్దే ప్రయత్నం అయినా ఎందుకు చేయడం లేదన్నది నాయకుల ప్రశ్న. అటు బీసీ కులగణనను చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకుని నిర్వహించింది ప్రభుత్వం. కానీ ప్రతిపక్షాల కంటే ముందే ఆ నివేదిక తప్పంటూ కామెంట్లు చేశారు సొంత పార్టీ ఎమ్మెల్సీ ఒకరు. ఇది పార్టీకి పెద్ద తలనొప్పి తెచ్చిపెట్టింది. సర్వే చేసిన సొంత పార్టీ ఎమ్మెల్సీ ఇలాంటి నెగిటివ్ చర్చకు తెరలేపడంతో చేసిన పనిని చెప్పుకోవడం పార్టీకి తలకు మించిన భారంగా మారిందన్న అభిప్రాయం వ్యక్తమవుతుంది. సదరు ఎమ్మెల్సీని అభ్యర్థిగా ఎంపిక చేస్తున్న టైంలోనే పార్టీలో భిన్నాభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయట. పార్టీకి ప్రస్తుతం తలనొప్పిగా మారిన సదరు ఎమ్మెల్సీ వ్యవహారంపై సీనియర్ నేతలు కూడా అసంతృప్తి, అభ్యంతరాలను కూడా వ్యక్తం చేస్తున్నట్టు సమాచారం. అభ్యర్థిత్వం టైంలోనే చాలా మంది సీనియర్స్ వ్యతిరేకించినా రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జిగా ఉన్న దీపాదాస్ మున్షి పట్టుబట్టి టికెట్ ఇప్పించారన్నది ఇంటర్నల్ వాయిస్. అంతా తెలిసి కూడా అప్పుడు టికెట్ ఇప్పించిన మేడం ఇప్పుడు సమస్య అయి కూర్చుంటే మాత్రం సైలెంట్ గా ఉన్నారన్న వాదన వినిపిస్తుంది. రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జిగా సమస్యలను దగ్గరుండి అటెండ్ చేయాల్సిన ఆమె ప్రస్తుతం అడ్రస్ లేకుండా పోయారని చెప్పుకుంటున్నాయి Congress వర్గాలు. ఎమ్మెల్యేల మీటింగ్, ఎమ్మెల్సీ వ్యవహారాలపై వారం రోజులుగా ఈ చర్చ జరుగుతుంటే కనీసం అసంతృప్తి వ్యక్తం చేసే వారితో సమావేశాలను కూడా ఏర్పాటు చేసే ప్రయత్నం జరగలేదన్న పార్టీలో చర్చ కొనసాగుతుంది. సాధారణంగా ఎమ్మెల్సీలతో సహా ఏ అభ్యర్థిని ఎంపిక చేసేటప్పుడైనా రాష్ట్ర నాయకుల అభిప్రాయాలన్నింటినీ సేకరించి అధిష్టానానికి నివేదిక ఇస్తారు రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జ్. కానీ ఇక్కడ మాత్రం పార్లమెంట్ ఎన్నికల్లో మెదక్ టికెట్ విషయంలోనూ, ప్రస్తుతం వివాదానికి కారణమైన ఎమ్మెల్సీ అభ్యర్థి ఖరారు విషయంలోనూ హైకమాండ్తో నిమిత్తం లేకుండా రాష్ట్ర ఇన్ఛార్జినే ఎక్కువ చొరవ చూపించారన్న అభిప్రాయం పార్టీలో ఉంది. స్థానిక నాయకుల అభిప్రాయాలను, పరిస్థితులను పరిగణలోకి తీసుకోకుండా ఇన్ఛార్జ్ వ్యవహరించడం వల్లే వివాదాలు పెరుగుతున్నాయని, ఒక రకంగా వీటన్నిటికీ ఆమె మూల కారణం అన్న వాదన బలపడుతుందట Congress వర్గాల్లో. వ్యవహారం చినికి చినికి గాలివానలా మారి పార్టీకి పెద్ద తలనొప్పి తెచ్చిపెట్టిన ఏఐసీసీ నాయకులు స్పందించకపోవడం పట్ల పార్టీలో కొందరు అసంతృప్తితో ఉన్నట్టు సమాచారం. ఏఐసీసీ నాయకులు ఉన్నారా లేరా అంటూ జగ్గారెడ్డి చేసిన కామెంట్స్ కూడా ఇందులో భాగమేనంటున్నారు పరిశీలకులు. ఇప్పటికైనా ఏఐసీసీ పెద్దలు మేల్కొంటారా లేదా అన్నది చూడాలంటున్నారు పరిశీలకులు.